ఏమప్పా సర్కారు ఎంత పని చేస్తీవి, రెండెకరాల భూముండే ఫామాయిలు తోటుండే. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పానంతోని పెట్టుకున్న ఫామాయిలు తోటుండే, పానం పోతే పాయాగాని భూమి ఏము సర్కారు. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. మార్పు తెస్తావాని నిన్ను గెలిపిస్తిమి సర్కారు, మా భూమి ఒయ్యే మార్పు తెచ్చినవు నీవప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పేదొల్లా భూముల్లా ఫార్మా కంపెనీ అంటావు, బల్చినొల భూముల జోలికి నీవు పోవప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. శాతానైన సర్కారు బల్చినొల్తా తీసుకొని పేదొల్లా భూములు దూసుకునకుంటే సాలప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఏమమ్మా మాయమ్మ ననుగన్నా సాయమ్మ, చేతు గుర్తు కోటేస్తివి చేతుల భూమి పోగొడితివి. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ధరునకు నీవు వద్దంటావు ఉండొక్క కొడుకంటావు, మన భూమి మనకెవ్వరు తెచ్చి పెడుతారమ్మా. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఏమమ్మా మాయమ్మ అంతా పిరికి మాటంటావు, మన ఇంటి పేరు ఇక సిన్నాత్మా జేకమ్మ. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు, రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పానం పోతే పాయాగాని ధర్నకు నేను పోతమ్మ, ప్రతిరోజు పోయి నేను సాయంత్రము వస్తమ్మ. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. చేతుల బండి ఉండాది ఆర్సీలై సంచుండది, ఎలిమెంటు నాతుండది నన్నెవరా పారమ్మ. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. రండెప్ప దోస్తులు ఐదుల్లా దోస్తులు, ధర్నలు మనం చేతాము అందరూ మీరు రండెప్ప. టింగురు టింగు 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 టింగురు. ధర్నలు మనం చేతాము భూము మలుపుదామప్ప, పానం పోతే పాయాగాని భూమిడు వారాదప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఇంట్లున్నా ఒకటే నేను జైలున్నా ఒకటే నేను, భూమి లేని బతుకు నేను బతకాలేను చూడప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతానో సస్తానో బతుకుతానో నమ్మకమిగా లేదమ్మ. టింగురు టింగు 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 టింగురు. ఆకిన్పేట గేటుకు రండప్ప దోస్తులు, పోలేపల్లి ఎల్లమ్మకు మొక్కుదము రండప్ప. టింగురు టింగు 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 టింగురు. అవ్వవ్వా ఎల్లవ్వా పోలేపల్లి ఎల్లవ్వా, నీ సత్యము ఉంటే మాకు భూమి వస్తుంది చూడవ్వా. శబాష్.